పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభుని ఏమని అంగీకరిస్తున్నావు? దేవుని కుమారుడని అంగీకరిస్తున్నాను అని చెప్పు.
దేవుని కుమారుడని.
అంగీకరిస్తున్నా. ఓకే. యేసు ప్రభు కొరకు జీవిస్తావా?
Yes sir.
యేసు ప్రభు కొరకు జీవిస్తా. యేసు ప్రభు కొరకు జీవిస్తా. మరణ పర్యంతం వరకు జీవిస్తావా?
అవును సార్.
జీవిస్తావు. ఓకే, మంచిది. యేసు ప్రభు చెప్పాడు, మరణం వరకు, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును అని యేసు ప్రభు చెప్పాడు. అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. కాబట్టి మనము చచ్చిపోయేంత వరకు ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ వస్తాయి. వాటన్నిటిలో కూడా మనం ఏం చేయాలా? యేసు ప్రభు కొరకు నిలబడాలి. అర్థమైందా? రేపు పొద్దున ఏమంటారంటే, నువ్వు క్రిస్టియన్ అయినావు కాబట్టి రేషన్ కార్డు లేపేస్తాం అంటారు, ఆధార్ కార్డు లేపేస్తాం అంటారు, ఆరోగ్యశ్రీ కార్డు లేపేస్తాం అంటారు. అర్థమైందా? తర్వాత ఇంకా ఏమన్నా కార్డులు ఉన్నా వాటిని కూడా లేపేస్తాం అంటారు. అయినా కూడా నేను యేసు ప్రభు కొరకు బతుకుతా. అర్థమైందా? అంతే తప్ప కార్డులు లేపేసినారని చెప్పి నువ్వు యేసు ప్రభుని వదిలిపెట్టి వెళ్ళిపోయినావు అనుకో, యేసు ప్రభు ఒకటే మాట చెప్పాడు, నాగటి పైన చేయి పెట్టి వెనక తట్టు చూచు వాడెవడును నా రాజ్యమునకు పాత్రుడు కాడు అని చెప్పాడు. కాబట్టి మనం అట్లా ఉండకుండా జాగ్రత్త పడి ముందుకు సాగి ముందుకు వెళ్దాం. ఓకేనా? సరే, నువ్వు అట్లే ఉంటావా? నేను ప్రయత్నం చేస్తాను, ఇబ్బంది ఏం లేదులే. నువ్వు అట్లా కొద్దిగా ఇంకా ముందుకెళ్ళు, ముందుకెళ్ళి చెప్తా. ఓకే. మరొక వ్యక్తిని తెచ్చుకుంటే బాగుంటుండే మనం. సరేలే, రైట్. యేసు ప్రభు కొరకు జీవిస్తావు కదా? జీవిస్తావు కదా? జీవిస్తావు. యేసు ప్రభునకు స్వరక్షకునిగా అంగీకరిస్తున్నావు కదా? అంగీకరిస్తున్నావు. యేసు ప్రభులో మంచిగా జీవిస్తావు కదా? జీవిస్తావు. మరణ పర్యంతం వరకు కూడా యేసు ప్రభు కొరకే జీవిస్తావు కదా? ఆయన రక్షకునిగా ఉండి ఆయనకు సేవ చేస్తూ, ఆయన యొక్క పనిని జరిగిస్తూ, నీ యొక్క పనిని జరిగించుకుంటూ యేసు ప్రభు కొరకు యథార్థంగా, నీతిమంతంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవిస్తావు కదా? జీవిస్తావు. మంచిది, మంచిది. బాప్తీసం తీసుకుందాం, బాప్తీసం ఇద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఉదయ్కి బాప్తిస్మం ఇవ్వబోతున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఉదయ్కి బాప్తిస్మం ఇవ్వబోతున్నాం. Right, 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 right. అయిపోయింది. ఓకేనా? స్టాండ్ అయినట్టే కదా? Right, okay, okay, okay. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రాలు మా తండ్రి, నీ కుమారునికి మేము బాప్తిస్మం ఇవ్వగలిగాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మం ఇచ్చి ఉండగా నీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకుని సహాయం అందించి ముందుకు నడిపించండి, బలపరచండి, స్థిరపరచండి. తాను ఇంతవరకు జరిగించినటువంటి పాపభూయిష్టమైన జీవితం అంతటిని కూడా కడిగివేసి ఇక నుంచి మీ కొరకు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని గడపటానికి మీ కుమారుడు నిర్ణయించుకొని మీ కొరకు జీవిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకొని సహాయం అందించండి, కృప చూపండి, కనికరించండి. భవిష్యత్ కాలంలో ఘనమైనటువంటి పాత్రగా మీ కుమారుని మీ కొరకు వాడుకొని తన జీవితం ద్వారా, తన విద్యా వ్యవస్థ ద్వారా, తాను చేస్తున్న ఉద్యోగం ద్వారా, తాను జరిగిస్తున్న పనుల ద్వారా, అంతటి ద్వారా సమస్త ఘనత మహిమా ప్రభావములు మీరే పొందుకొనమని, వారి ప్రతి అవసరతను తీర్చి, వారి కుటుంబంలో ఉన్నటువంటి అలవోకలన్నింటిని కూడా తీర్చి, సాంత్వన కలిగించి, ఆదరణ కలిగించి, ధైర్యపరిచి, స్థిరపరిచి, విశ్వాసమునిచ్చి, మరణ పర్యంతం వరకు మీ కొరకు నమ్మకంగా బతకగలిగినటువంటి కుమారునిగా మీ కుమారుని వాడుకొని మీరే మహిమ పొందుకొనమని లోకరక్షకుడైనటువంటి యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుడు నిన్ను దీవించి తన కొరకు ఘనమైన పాత్రగా వాడుకొని ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. రైట్.
చాలే.